పిన్నెల్లిపై హైకోర్టులో ప్రైవేటు కేసు వేయబోతున్నట్లు టీడీపీ నేత Buddha Venkanna తెలిపారు. పిన్నెల్లి ముందస్తు బెయిల్ రద్దు చేసేంత వరకు పోరాడతానని చెప్పుకొచ్చారు. అప్పట్లో మాచర్ల మున్సిపల్ ఎన్నికల సమయంలో తమపై కావాలనే దాడి చేసి హత్య చేయబోయారని గుర్తు చేసుకున్నారు. ఆనాడు దేవుడి ఆశీస్సులతోనే బయటపడినట్లు చెప్పారు. ఇదే విషయంపై పల్నాడు వెళ్లి డీఎస్పీ, ఎస్సీలను కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు.
మాచర్ల మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మాచర్లకి నేను ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నాను. అలాగే మాజీ ఎమ్మెల్యే, ఆ రోజు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఇద్దరం కలిపి నామినేషన్లు వేయకుండా వైసీపీ వాళ్ళు అడ్డుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి మాత్రమే వెళ్ళాం. అక్కడే ధర్నా చేయడానికో లేకపోతే ఇంకోటి చేయడానికో ఇంకోటి చేయడానికో. కానీ ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి ఒక వేలం పాట పెట్టాడు. ఆ వచ్చినటువంటి వ్యక్తుల్ని చంపేస్తే రాష్ట్రం మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గం అంటే ఒక క్రేజ్ వస్తుంది, మాకు క్రేజ్ వస్తుంది, మేము సంపాదించినటువంటి వేల కోట్లు కాకుండా ఇంకా సంపాదించుకోవచ్చు, మీ అందరినీ సెటిల్ చేస్తాను, మీలో ఎవరో దీని మీద వెళ్ళి వాళ్ళని చంపుతారని ఒక వేలం పాట మాదిరిగా మొత్తాన్ని కూడబెట్టుకొని చెబితే అందులో ఈ తురకా కిషోర్ అన్నవాడు నేను చేస్తాను ఈ పని అని ఆ ఎదురు బొంగతో నన్ను ఇక్కడ కొడుతుంటే మా నాయకుడు ఇచ్చిన ధైర్యంతో మేము కూడా ధైర్యంగా దాన్ని ఎదుర్కొన్నాము. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మీడియా ద్వారా తమ్ముడికి ఒకటే చెప్తున్నా, మీరు ఆషామాషేవాడి జోలికి వెళ్ళా, బుద్ధా వెంకన్న జోలికి వచ్చారు మీరు. మిమ్మల్ని వదిలిపెట్టడం అనేది సమస్య లేదు. కానీ